ఇంతకుముందు మా తమ్ముడు ఒకడు అడిగిండు, నేను నీకు సవాల్ విసురుతున్నా భయ్యా, స్కూళ్ళ గురించి అడిగినా మా అన్న కూడా చెప్పిండు, ఈ భారతదేశంలోనే ఈ మాట్లాడేటోడు 100 మాట్లాడతాడు, సొయ్యి లేకుండా మాట్లాడడానికి గాలి మాటలు మాట్లాడుతున్నాడు. నేను సవాల్ విసురుతా ఉన్నా ఈ వేదిక మీద నుంచి, ఈ భారతదేశంలో ఏ కాంగ్రెస్ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా కానివ్వండి, బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా కానివ్వండి, తెలంగాణ కేసీఆర్ గారు ఇచ్చిన దానికంటే బెస్ట్ ఎడ్యుకేషన్ చూపిస్తే నా ముక్కు భూమికి రాపి క్షమాపణ చెప్తా. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా 1000 గురుకుల స్కూళ్ళను నిర్మాణించి ఒక్కొక్క విద్యార్థి మీద 1,25,000 రూపాయల ఖర్చు పెడుతుండు. ఇలా కేసీఆర్ గారు మాత్రమే. దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా భయ, కమలాపూర్లో కూడా మా దగ్గర గురుకులం స్కూల్లో ఉంది. Any international school you take, either you take Indus, you take Aga Khan, you take Srinidhi International School, our NJP school is on par with any international school in this state or in this country. This is the truth of life. నువ్వు మాట్లాడంగానే ఏదో అయ్యేది కాదు కదా. ఇలా నేను నీకు చెప్తున్నా బ్రదర్, నా కాన్స్టిట్యున్సీ నుంచి సీట్లు అన్నీ ఆన్లైన్ అయినాయి. నేను దాదాపు 2000 మందికి లెటర్లు ఇచ్చిన సీట్లు ఇవ్వమని. ఎంత డిమాండ్ ఉంది? 1:100 డిమాండ్ ఉంది ఇలా పరిస్థితి ఇలా గురుకుల school. This is the truth, this is the fact. ఇలా దాదాపు 6,50,000 మందికి ఇలా 1,25,000 రూపాయలు ఖర్చు పెడుతుంది ఏకైక ప్రభుత్వము, అది కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన స్కూళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళు. ఆ పథకము అద్భుతమైన పథకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా వాస్తవంగా మా వాడు మాట్లాడిన కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలే, కానీ వాస్తవంగా నిజంగా బాధాకరమైన విషయం తను చెప్పింది. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఎందుకు కాలేదు ఈ 10 సంవత్సరాలలో? ఇవాళ ఎందుకు అవుతున్నాయి? ఎందుకంటే ఎవరికి ఏం తెలియదు, ఎవరికి సొయ్యలేదు, ఎవరికి ఏం తెలియదు, అసలు సొయ్యలేదు ఎవరికి. అసలు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడా అండి? Where is the education minister? Yeah ఆత్మహత్యలు అవుతుంటే who is the education minister? Honourable chief minister గారు education minister, where are you? ఈడ పిల్లలు చచ్చిపోతుంటే నువ్వు పోయి జల్సాలు చేస్తున్నావు అమెరికాలో. ఇక ఇంకొక మంత్రి నిన్న మాట్లాడతాడు, ఇలా మేము ఇన్వెస్ట్మెంట్లు తెచ్చినప్పుడు ఏమైనా చేస్తా. అరే మీ లెక్క మేము డ్రామాలు చేయలేదయా. బాజాబ్తు ఇన్వెస్ట్మెంట్లు కేటీఆర్ గారు బయటికి పోయినప్పుడు ఈ గోడి బోడీ లాంటి కంపెనీలు తీసుకురాలేదు, జబర్దస్త్ కంపెనీలు తీసుకొచ్చినాం, ఫాక్స్కాన్ని తీసుకొచ్చినాం, అమెజాన్ని తీసుకొని వచ్చిండు, అద్భుతమైన తీసుకొని వచ్చిండు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసిండు, అద్భుతమైన జాబులు క్రియేట్ చేసిండు. ఇది వాస్తవం కాదా? మీ లెక్క డ్రామాలు చేయలేమేం. మీరు ఈ 10 నెలలు అవుతుంది, ఒక్క గవర్నమెంట్ జాబ్ అన్నా మీరు ఇచ్చిర్రా? ఒక్క ప్రైవేట్ జాబ్ అన్నా మీరు ఇచ్చిర్రా? మీ లెక్క యాక్షన్లు చేయలే మా కేటీఆర్ గారు.
బాజాబ్తు మా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఇలా 10 లక్షల IT జాబులు కూడా కేటీఆర్ గారు తీసుకొచ్చి ఇలా యువతనికి ఇచ్చి కాపాడుకుంది. వాస్తవం కాదా? మీరు వాస్తవం మీరు అబద్ధాలు చెప్పి మీరు ఏదో ఉపన్యాసాలు ఇచ్చి బోర్డు ఉపన్యాసాలు ఇచ్చి యాక్షన్ చేస్తే యాక్షన్ అయిపోతుంది. Is not the truth. ఇలా జనాలు నవ్వుకుంటారు. మొన్న కేటీఆర్ గారి ఇంగ్లీష్ మీద ఒక కామెంట్ చేసిండు నేను, ఏంటిదో కామెంట్ చేసిండు, నవ్వుకుంటారు ఆ ముఖ్యమంత్రి గారిని మీద. ఇలా just because you don't know to speak English, ఇలా you are making your absolute. నీకు జెలసి, కేటీఆర్ గారి మీద జెలసి కనబడుతుందని మొత్తం ప్రజలు యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి మనిషి నవ్వుకుర్రు నీ మీద ఇష్యూలా. ఇది నిజం కాదా? ఇది అసలు తెలంగాణ కాదు, ప్రపంచం మొత్తం నవ్వుకుంది. ఇలా కేటీఆర్ గారు ఎంత అద్భుతమైన పేరు తెస్తా ఉన్నారు, ఇలా ఎంత అద్భుతంగా మాట్లాడతారు. నువ్వు నీకు ఇంగ్లీష్ రాకపోతే ట్యూటర్ని పెట్టుకొని నేర్చుకొని ఆయనను చూసి ఈర్షపడకు, ఇంకా ఆయన కంటే ఇంకా మంచిగా చేయాలనేది నేర్చుకో, ఇంకా మంచిగా మాట్లాడు ఇంగ్లీష్. నీ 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 ఇంగ్లీష్ చూసి దేవుడా దండం పెట్టాలి, దావోస్లో ఒక్కొక్కడు ఉరికిండు, ఈ పరిస్థితి చేసుకొని వచ్చిండు. కాబట్టి నువ్వు కేటీఆర్ గారి మీద ఏడవకు. దయచేసి కేటీఆర్ గారి మీద ఏడ్చుడు బంద్ చేసి, కేటీఆర్ గారు దిగిపోయారా బాబు, కేటీఆర్ గారు ఇప్పుడు ఒట్టి ఒక ఎమ్మెల్యే, కేసీఆర్ గారు కూడా దిగిపోయారు బాబు, ఇప్పుడు ఎమ్మెల్యే, ప్రతిపక్ష నాయకులు మేము అంతే. ఇక నువ్వు ముఖ్యమంత్రి అయినా మీ ప్రభుత్వం వచ్చింది, మా మీద ఏడ్చుడు బంద్ చేసి నువ్వు ఏం పని చేస్తావు పని చేయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మీ హయాంలో అంటే జూన్ 10, 2022 భువి బయోకెమికల్స్, ధాత్రి బయోసెంటర్స్ ఈ రెండు కంపెనీస్ కూడా 1200 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నామని చెప్పేసి జగిత్యాల జిల్లా చెట్ల మెట్లపూర్. కానీ ఆ సమయానికి ఆ కంపెనీలు రెండు కూడా రిజిస్టర్ కూడా కాలేదు.
ఎప్పుడు జూన్?
జూన్ 10, 2022 నాడు.
సరే, దాని గురించి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు తమ్మి, కానీ దాని గురించి కూడా నేను కనుక్కొని నెక్స్ట్ ప్రెస్ మీట్లో నీకు నేను జవాబు చెప్తా. Thank you very much.
ఇంకోటి, మీ హయాంలో ఉన్నప్పుడే 10 సంవత్సరాలు మిమ్మల్ని పొగిడిన party MIM party on record సభలో అదే విద్య గురించి ఆయన కూడా మాట్లాడింది. మరి దాన్ని
ఇగో భయ్యా, అక్బరుద్దీన్ గారు అంటే నాకు కూడా చాలా గౌరవం, వాస్తవంగా తను అద్భుతంగా మాట్లాడుతూ ఉంటారు. అదే అక్బరుద్దీన్ గారు కూడా అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పిండంటే, అసలు ఈ భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా అద్భుతమైన మైనార్టీ స్కూళ్ళు పెట్టించి మహిళలను కూడా ఇలా చదివిస్తుండు కేసీఆర్ అని చెప్పిండు అదే అక్బరుద్దీన్ గారు. నువ్వు చరిత్ర చూసుకో, దాంట్లో చూసుకో. సరే, తనకే కొన్ని అప్లికేషన్లు ఉంటే ఉండొచ్చు, ఆ ఈడ అప్లికేషన్కి ఏదో వాళ్ళకి కృషి చేయడానికి అంటే అనొచ్చు, కానీ చరిత్ర చూడండి. అదే అక్బరుద్దీన్ గారు కూడా అదే మైనార్టీ స్కూల్స్ ఈ భారతదేశంలో కూడా మళ్ళా చెప్తున్నా, ఏ రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారు చేసినట్టు చెయ్యలేదు అని అదే అక్బరుద్దీన్ గారు కూడా చెప్పిండ్రు. అదే చెప్తా ఉన్నాను. Thank you very much.